అండి. ఇది చూడండి, ఈ టమోటోస్ అన్నీ మంచిగా జ్యూస్ అంతా వదిలేసాయి, బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి, టమోటో మంచి పండు టమోటాలు బాగున్నాయి ఫ్రెష్గా. మా బంటి ఈరోజు షాప్కి వెళ్ళి ఫ్రెష్ టమోటాస్ తీసుకొచ్చాడు. ఫ్రెష్గా చిక్కుడుకాయలు. యాక్చువల్లీ ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఆ చిక్కుడుకాయలు చూసేలేకే చాలా ఫ్రెష్గా అనిపించి ఓకే ఈ కర్రీ చేసి మన వ్యూయర్స్కి చూపిద్దాం అనిపించింది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి మంచిగా మగ్గాయండి. ఇది స్వీట్ అండ్ షార్ట్. కారం కొంచెం తగు మోతాదు, ఒక 1 స్పూన్ కూడా పట్టదు కారం యాడ్ చేసేసుకున్నాను. కారం వేసిన తర్వాత మనం ఏం చేయాలి ఫ్రెండ్స్, కొంచెం అట్లా నూనెలో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కారం వాసన రాకుండా. ఇంకా ఏం చేస్తానంటే చూడండి, ఆల్రెడీ నేను ఇవి ఉడకబెట్టేసినవి గింజలతో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది రిచ్ ప్రోటీన్ ఫ్రెండ్స్, ప్రోటీన్ నిండా ఫైబర్ ఉంటుంది ఎక్కువ. ఈ బీన్స్లో ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు ఇలా చేసి పెడితే. గమనించండి, మీరు చేసి పెట్టండి, చాలా ఎమ్మీగా ఉంటుంది కర్రీ. ఓకేనా? ప్రోటీన్ ఇంపార్టెన్స్ ఆల్రెడీ మీకు చెప్పా. ఇది బాడీ గ్రోత్, మజిల్ ఫార్మేషను, మంచిగా హైట్ రావడానికి, మజిల్స్ ఫామ్ అవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ఫైబర్ ఒక ఇంపార్టెన్స్ ఏంటి చెప్పండి. ఫైబర్ అంటే పీచు పదార్థం. ఈ ఇంపార్టెన్స్ ఏంటి అంటే మన డైజెస్టివ్ సిస్టమ్, ఈ ఫుడ్ పైప్ అంతా ఒక పైప్ లాగా ఉంటుంది కదండి. మనం తిన్న ఫుడ్ అంతా ఆ ఫుడ్ పైప్లో నీట్గా మూవ్ అవ్వాలి అంటే ఏదైనా ఒక పుషింగ్ సబ్స్టెన్స్ ఉండాలి. ఆ పుషింగ్ సబ్స్టెన్స్ మనం వాటర్ తాగుతాం, వాటర్తో పాటు మనం తినే డైట్లో ఫైబర్ కానీ మనం ఇంక్లూడ్ చేసుకుంటే ఆ ఫైబర్ ఏం చేస్తుందంటే ఈ ఫుడ్ని ఆ పైప్లో పుష్ చేస్తుంది అనమాట. ఫ్రీగా ఈ ఫుడ్ బోలస్ మూమెంట్ ఉంటుంది, మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు ఫ్రెండ్స్. కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. కాబట్టి మనం తినే ఫుడ్లో ఖచ్చితంగా ఫైబర్ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఈ ఫైబర్ రిచ్ దేంట్లో ఎక్కువగా ఉంటుందంటే vegetables, whole grains, next fruits వీటిల్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో ఈ ఫైబర్ అనేది మనం ఇంక్లూడ్ చేసుకోవాలండి. ఓకేనా? ఈ బీన్స్ చూడండి మంచిగా ఈ జ్యూసీ టమోటాసు దీంట్లో బాగా బ్లెండ్ మిక్స్ అయిపోయిందండి. ఆల్రెడీ నేను ఈ బీన్స్ ఉడకబెట్టేసుకున్నాను కదా. ఓకేనా? ఇప్పుడు కొంచెం చూస్తాను.
ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ముద్ద కూర, ముద్దగా ఉంటుంది ఈ కూర. ఆల్రెడీ నేను ఏం చేశానంటే ఇవి ఉడకబెట్టుకున్నాను కదా, మంచి వాటర్ పోసుకొని ఉడకబెట్టుకున్నాను. ఆ వాటర్ని నేను ఈ వెజిటేబుల్ స్టాక్ని ఈ కర్రీలో పోసేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మంచిగా ఈ వాటర్లో ఆ వాటర్ కూడా వేస్ట్ అవ్వకూడదు. మనం వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకుంటాం కదా, ఆ వాటర్లో మంచిగా వైటమిన్స్ మినరల్స్ ఉంటాయండి, వాటిని కూడా మనం వేస్ట్ చేసుకోకూడదు. ఓకేనా? ఇలా పోసేసుకున్నాను దీంట్లో. దీన్ని ఏం చేయాలంటే ఇంకో ఆ వాటర్ అంతా పోయేటట్టు కొంచెంగా దగ్గరికి ఉడకబెట్టేసుకోవడమే. ఒక 2-3 మినిట్స్ పడుతుంది ఇది ఉడకాలంటే. ఓకేనా? ఇది చాలా స్వీట్ అండ్ షార్ట్ రెసిపీ కదా ఫ్రెండ్స్. ఓకేనా? ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా అండి? ఇది చూడండి, ఈ కర్రీ అంతా ఇంత దగ్గరకు వచ్చేసింది. ఇంక ఈ కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చాలా మంచి rich protein fibre healthy recipe, పందిరి చిక్కుళ్ళు టమోటా కర్రీ. ఓకేనా? ఇంకా మనము ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేటట్టు కూడా చేసుకోవచ్చు. కాకపోతే రైస్లో మిక్స్ చేసుకునేది కాబట్టి కొంచెం నేను పులుసు ఉంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అయిపోయింది ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను. ఇప్పుడు నేను ఇది మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి మా ఎమ్మీ చిక్కుడుకాయ కర్రీ. ఓకేనా? బాగుంది కదండి. చెప్పాను కదండి నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్పి. నెక్స్ట్ ఈ చిక్కుడుకాయ ఇత్తనాలు కూడా సపరేట్గా కర్రీ చేసుకుంటారండి. మీకు ఎంతమందికి తెలుసు? చిక్కుడుకాయ ఇత్తనాలు ఓన్లీ తీసుకొని దాన్ని సపరేట్ కర్రీ చేసుకుంటారు. ఓకేనా? ఎమ్మీ చిక్కుడుకాయ కర్రీ రెడీ ఫ్రెండ్స్. నచ్చిందా? ప్లీజ్ నచ్చితే like, share, subscribe Jyo Mary channel. Bye friends, bye bye అండి. ఇది చూడండి, ఈ టమోటోస్ అన్నీ మంచిగా జ్యూస్ అంతా వదిలేసాయి, బాగా ఫ్రై అవుతున్నాయి. ఈ ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి ఫ్రెండ్స్. చూడండి, టమోటో మంచి పండు టమోటాలు బాగున్నాయి ఫ్రెష్గా. మా బంటి ఈరోజు షాప్కి వెళ్ళి ఫ్రెష్ టమోటాస్ తీసుకొచ్చాడు, ఫ్రెష్గా చిక్కుడుకాయలు. యాక్చువల్లీ ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఆ చిక్కుడుకాయలు చూసేలేకే చాలా ఫ్రెష్గా అనిపించి ఓకే ఈ కర్రీ చేసి మన వ్యూయర్స్కి చూపిద్దాం అనిపించింది ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి మంచిగా మగ్గాయండి. ఇది స్వీట్ అండ్ షార్ట్.
కారం కొంచెం తగు మోతాదు, ఒక 1 స్పూన్ కూడా పట్టదు కారం యాడ్ చేసేసుకున్నాను. కారం వేసిన తర్వాత మనం ఏం చేయాలి ఫ్రెండ్స్, కొంచెం అట్లా నూనెలో ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే కారం వాసన రాకుండా. ఇంకా ఏం చేస్తానంటే చూడండి, ఆల్రెడీ నేను ఇవి ఉడకబెట్టేసినవి గింజలతో చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఇది రిచ్ ప్రోటీన్ ఫ్రెండ్స్, ప్రోటీన్ నిండా ఫైబర్ ఉంటుంది ఎక్కువ. ఈ బీన్స్లో ప్రోటీన్ ఫైబర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి పిల్లలకి హెల్త్కి చాలా మంచిది. పిల్లలు ఇష్టంగా కూడా తింటారు ఇలా చేసి పెడితే. గమనించండి, మీరు చేసి పెట్టండి, చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ కర్రీ. ఓకేనా? ప్రోటీన్ ఇంపార్టెన్స్ ఆల్రెడీ మీకు చెప్పా. ఇది బాడీ గ్రోత్, మజిల్ ఫార్మేషను, మంచిగా హైట్ రావడానికి, మజిల్స్ ఫామ్ అవడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ ఫైబర్ ఒక ఇంపార్టెన్స్ ఏంటి చెప్పండి. ఫైబర్ అంటే పీచు పదార్థం. ఈ ఇంపార్టెన్స్ ఏంటి అంటే మన డైజెస్టివ్ సిస్టమ్, ఈ ఫుడ్ పైప్ అంతా ఒక పైప్ లాగా ఉంటుంది కదండి. మనం తిన్న ఫుడ్ అంతా ఆ ఫుడ్ పైప్లో నీట్గా మూవ్ అవ్వాలి అంటే ఏదైనా ఒక పుషింగ్ సబ్స్టెన్స్ ఉండాలి. ఆ పుషింగ్ సబ్స్టెన్స్ మనం వాటర్ తాగుతాం, వాటర్తో పాటు మనం తినే డైట్లో ఫైబర్ కానీ మనం ఇంక్లూడ్ చేసుకుంటే ఆ ఫైబర్ ఏం చేస్తుందంటే ఈ ఫుడ్ని ఆ పైప్లో పుష్ చేస్తుంది అనమాట. ఫ్రీగా ఈ ఫుడ్ బోలస్ మూమెంట్ ఉంటుంది, మనకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదు ఫ్రెండ్స్, కాన్స్టిపేషన్ ప్రాబ్లం అనేది ఉండదన్నమాట. కాబట్టి మనం తినే ఫుడ్లో ఖచ్చితంగా ఫైబర్ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఈ ఫైబర్ రిచ్ దేంట్లో ఎక్కువగా ఉంటుందంటే vegetables, whole grains, next fruits వీటిల్లో ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనం తినే ఫుడ్లో ఈ ఫైబర్ అనేది మనం ఇంక్లూడ్ చేసుకోవాలండి. ఓకేనా? ఈ బీన్స్ చూడండి మంచిగా ఈ జ్యూసీ టమోటాసు దీంట్లో బాగా బ్లెండ్ మిక్స్ అయిపోయిందండి. ఆల్రెడీ నేను ఈ బీన్స్ ఉడకబెట్టేసుకున్నాను కదా. ఓకేనా? ఇప్పుడు కొంచెం చూస్తాను. ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది ముద్ద కూర, ముద్దగా ఉంటుంది ఈ కూర. ఆల్రెడీ నేను ఏం చేశానంటే ఇవి ఉడకబెట్టుకున్నాను కదా, మంచి వాటర్ పోసుకొని ఉడకబెట్టుకున్నాను. ఆ వాటర్ని నేను ఈ వెజిటేబుల్ స్టాక్ని ఈ కర్రీలో పోసేసుకున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? మంచిగా ఈ వాటర్లో, ఆ వాటర్ కూడా వేస్ట్ అవ్వకూడదు. మనం వెజిటేబుల్స్ని బాయిల్ చేసుకుంటాం కదా, ఆ వాటర్లో మంచిగా వైటమిన్స్ మినరల్స్ ఉంటాయండి. వాటిని కూడా మనం వేస్ట్ చేసుకోకూడదు.
ఓకేనా? ఇలా పోసేసుకున్నాను దీంట్లో. దీన్ని ఏం చేయాలంటే ఇంకో ఆ వాటర్ అంతా పోయేటట్టు కొంచెంగా దగ్గరికి ఉడకబెట్టేసుకోవడమే. ఒక 2-3 మినిట్స్ పడుతుంది ఇది ఉడకాలంటే. ఓకేనా? ఇది చాలా స్వీట్ అండ్ షార్ట్ రెసిపీ కదా ఫ్రెండ్స్. ఓకేనా? ఉడికిన తర్వాత ఎలా ఉంటుందో మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా అండి? ఇది చూడండి, ఈ కర్రీ అంతా ఇంత దగ్గరకు వచ్చేసింది. ఇంక ఈ కర్రీ అయిపోయినట్టే ఫ్రెండ్స్. చాలా మంచి rich protein, fibre, healthy recipe, పందిరి చిక్కుళ్ళు టమోటా కర్రీ. ఓకేనా? ఇంకా మనము ఈ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయేటట్టు కూడా చేసుకోవచ్చు. కాకపోతే రైస్లో మిక్స్ చేసుకునేది కాబట్టి కొంచెం నేను పులుసు ఉంచుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకేనా? అయిపోయింది ఫ్రెండ్స్, ఆపేస్తున్నాను. ఇప్పుడు నేను ఇది మీకు డిష్ అవుట్ చేసి చూపిస్తానండి మా ఎమ్మీ చిక్కుడుకాయ కర్రీ. ఓకేనా? బాగుంది కదండి. చెప్పాను కదండి నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం అని చెప్పి. నెక్స్ట్ ఈ చిక్కుడుకాయ ఇత్తనాలు కూడా సపరేట్గా కర్రీ చేసుకుంటారండి. మీకు ఎంతమందికి తెలుసు? చిక్కుడుకాయ ఇత్తనాలు ఓన్లీ తీసుకొని దాన్ని సపరేట్ కర్రీ చేసుకుంటారు. ఓకేనా? ఎమ్మీ చిక్కుడుకాయ కర్రీ రెడీ ఫ్రెండ్స్. నచ్చిందా? ప్లీజ్ నచ్చితే like, share, subscribe Jo Mary channel. Bye friends, bye bye.